మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ శాసనసభ్యులు ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చిన షాజహాన్ బాషా గారికి మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్ నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా స్వాగత సత్కారాలు చేయడం జరిగింది. ఈరోజు రామసముద్రం మండలంలో మొట్టమొదట బర్నేపల్లి నుండి రాశిమూల ఉంది కాబట్టి ఇక్కడి నుండి ప్రచారాన్ని ప్రారంభించాలని ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సంకల్పించారు. ఈ మండలంలో గతంలో ఇదివరకు అనేక కార్యక్రమాలలో నేను అబ్జర్వర్గా ఉండి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొత్తం మండలం అంతా కూడా గ్రామ గ్రామము పల్లె పల్లెలు తిరగడం జరిగింది. ఈ క్రమంలో అందరూ కలిసి వచ్చే విధంగా మాజీ మండల అధ్యక్షుడు కృష్ణంరాజు గారు, శివశంకర్ గారు, నారాయణ రెడ్డి అన్న గారు కూడా త్వరలో కలుస్తానన్నారు. అందరూ కూడా మన మాజీ జడ్పీటీసీ అధ్యక్షులు అన్నగారు, అందరూ మన జనసేన గ్రామ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ రమణ గారు, ఎక్స్ సర్పంచ్ రెడ్డప్ప గారు, మన అందరూ నారాయణ రెడ్డి అన్న గారు, అందరూ కూడా పత్రికా విలేకరు సోదరులు అందరూ మన షాజహాన్ బాషా గారికి సహకరించి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన పార్టీ తరపున అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే పార్టీల కన్నా వ్యక్తుల కన్నా ఎప్పుడు కూడా పార్టీ గొప్పది. తల్లి లాంటి పార్టీ అధికారంలో ఉంటే అప్పుడు ఆ కింద ఉన్నటువంటి అందరూ కూడా ఆ నీడను సేద తీరవచ్చు. అంతేగాని ఎన్నికల ముందు మనం ఏం చెప్తామంటే మనకి ఎవరికి ఇచ్చిన టికెట్లు మనమంతా కలిసి చేసుకుంటాము అని చెప్తారు అందరూ. అయితే మనం ఇప్పుడు అట్లా కాకుండా ఎవరికి ఇచ్చినా పార్టీ చంద్రబాబు నాయుడు నిర్ణయించిన వ్యక్తికి మనం సపోర్ట్ చేసే విధంగా ఆయన గెలిపించుకుంటే మనందరికీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి గతంలో ఆయనకు అనేక అభివృద్ధి చేసినటువంటి సంబంధాలు ఈ మండలంలో కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండగా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అప్పట్లో నేను కూడా సర్పంచ్గా ఉన్నాను, నా భార్య సర్పంచ్గా ఉంది, నేను సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఉన్నాను. మాకు నిమ్మనపల్లి మండలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో షాజహాన్ బాషా గారు సహకరించారు. కాబట్టి ఆయన అనుభవం అనేది చాలా గొప్పది. కాబట్టి ఇప్పుడు ఆయన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కుల మత ప్రాంత విభేదాలు మరిచి అందరూ ఆయనకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను.
గౌడన్న గారికి, అదేవిధంగా మన ఎక్స్ మండల అధ్యక్షులు కృష్ణంరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన కాన్స్టిట్యూన్సీ స్థాయి నాయకులు అన్న రామాంజన్న, విద్యాన్న, అదేవిధంగా ఆర్జే వెంకటేశన్న, మా రాష్ట్ర యువత అధ్యక్షులు చిన్నబాబన్న, అదే మరిబాబన్న, ఇంకా ముఖ్యమైన మండల నాయకులు పెద్ద ఆయన దొరస్వామన్న, అన్వర్ బాషా, పెద్ద ఆయన మాజీ జెడ్పీటీసీ ముని వెంకటస్వామి గారు, ఇంకొక జెడ్పీటీసీ.
శంకర్ గారు, ఇంకా ఎక్స్ సర్పంచ్ పెద్ద రెడ్డప్ప గారు, తిప్పన్న గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ పట్టుకొమ్మలైన నాయకులు మా కిట్ట, ఇంకా చాలా మంది అన్నగారు, శంకరన్న గారు, చాలా మంది నాయకులు, వీళ్ళందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టు ఎంత ఉందని రామసముద్రం మండల ఎంట్రన్స్ లో చెముకూరు 3 రోడ్లో మా తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు నిరూపించేశారు. ఏ విధంగా అంటే వాళ్ళ స్వాగతం కానీ, వాళ్ళ ఐక్యత కానీ, వాళ్ళు వచ్చిన అంత పెద్ద ఒక్కసారిగా వచ్చిన జనాభా కానీ, ఇది మామూలుగా వచ్చే మాట కాదు. ఎవరైనా డబ్బులు ఇస్తే వచ్చేది కాదు, ఏదో భోజనాలు పెడితే వచ్చేది కాదు. మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవాలా, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే దానికి మళ్ళా సంపాదించాలా. ఈరోజు ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 15 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి తీరని లోటుగా మిగిలిపోయింది. అభివృద్ధి శూన్యంగా ఉంది, అరాచకం తాండవం ఆడుతూ ఉంది. నా ఎమ్మెల్యే అనే నాయకత్వం 10 సంవత్సరాల నుంచి లేకపోయింది. ఎవరికి కూడా వీళ్ళకి ఏదైనా సమస్యల పైన ప్రజలు కోరితే ఆ ప్రజలకు పలికే నాయకులు లేరు. గెలిచిన ఎమ్మెల్యే అందుబాటులో లేరు. గెలిచిన ఎంపీ ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి 130 కిలోమీటర్ల ఎంపీ ఉండారు. వీళ్ళకందరికీ ఏమన్నా మాట్లాడితే వ్యక్తిగత మాటలు గుర్తొస్తాయి. నేను చెప్తానయ్యా, మనం ప్రజా జీవితంలో ఉంటాం, చాలా పెద్ద బాధ్యతతో కట్టుబడి ఉన్నాం. ప్రజలు ఏమడుగుతారు మనకు? మా సమస్యల పైన సకాలంలో స్పందించండి అంటారు. నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సూటిగా అడుగుతున్నా, మీరు మంచి చేసింటే ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, మేము ఒక శ్వేతపత్రం విడుదల చేస్తాం, ప్రజాకోర్టులో ఇస్తాం 2 శ్వేతపత్రాలు. ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు సరైన నాయకులు. మీరు ఎక్కడ కూడా కానీ సమాజంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీ కానీ ఈ 4 కాన్స్టిట్యున్సీలో మీరు ఎక్కడ మాట్లాడే అర్హత మీరు కోల్పోయారు. సూటిగా చెప్పాలంటే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన వాళ్ళు ఎవరన్నా అంటారు వైఎస్ఆర్ పార్టీ. వచ్చిన మనిషి మీ ఇళ్ళ దగ్గరకు వస్తే నువ్వు ఏ పార్టీ అయ్యా, నీ డిఎన్ఏ రక్తం ఏది, నువ్వు దేనికి సంబంధం అని అడిగిన చరిత్ర మీ అది పెద్దరికం కాదు. ఎలక్షన్ జరిగేంత వరకే పార్టీలు, ఎలక్షన్ జరిగిన తర్వాత ఎవరైనా కానీ మీ ఇళ్ళ దగ్గరకు గెలిచిన నాయకులు ఇంటి దగ్గరకు వస్తే మీరు న్యాయం చేయాలి. మీరు ఏం చేశారంటే రాజ్యాంగానికి తిప్పి రాశారు, ఏమి ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు, విలువలు లేని రాజకీయం చేశారు. ఈరోజు మీరు ఎక్కడ పోతే కూడా మీకు చూసి ఏదో పోలీసులు ఉన్నారని ఇన్ని రోజులు గౌరవించారు, కానీ ఇంకా ఇమీడియట్ గా రూల్ ఆఫ్ కాండక్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఎవరు కూడా అందరూ సమానమే. ముఖ్యమంత్రి వచ్చి మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఇంకా లేరు, ఎంపీలు ఇంకా లేరు. ఇంకా ఏం జరిగినా కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలోనే మొత్తం రాష్ట్ర కానీ దేశ ఏమి మొత్తం law and order system of rule and administration వచ్చింది. మేము ఒకే ఒక మాట చెప్తున్నాను, రామసముద్రం మండల అభివృద్ధి.